నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistlaa Jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
మనం చూస్తూ ఉంటామండి సర్వసాధారణంగా ఇంట్లో అనవసరంగా అకారణంగా గొడవలు పడుతూ ఉన్నామండి. ఎందువల్ల తెలియదు, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి. మనశ్శాంతి లేదు అనేది చూస్తూ ఉంటాం. లేకపోతే ఇంట్లో ఉన్న నలుగురు ఐదుగురు సభ్యులు అయినప్పటికీ ఒకరికి హెల్త్ ప్రాబ్లము, ఒకరికి ఉద్యోగం ప్రాబ్లము, ఒకరికి మనశ్శాంతి లేదు, ఒకరికి అన్నీ ఉన్నా ఏదో లేదు అన్న భావనలో ఉన్నారు. ఇట్లా రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఎందువల్ల ఇది జరుగుతుందండి? ఇది వాస్తు ప్రాబ్లంగా కన్సిడర్ చేయాలా, లేకపోతే అసలు గ్రహస్థిత? దీనికి ఏంటండి రెమెడీ?
3-4 రకాల కారణాల వల్ల ఇలాంటి పరిస్థితులు రావచ్చు. ఇంట్లో ఉండే వాస్తు ప్రాబ్లం వల్ల ఇలా రావచ్చు, లేదా వీళ్ళ గ్రహస్థితి వల్ల అట్లా రావచ్చు, లేదా ఏదన్నా క్షుద్రశక్తుల బాధ ఉండొచ్చు. తెలియదు మనకి అది ఏది ఏంటనేది మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ వాస్తు ప్రాబ్లం అయితే మటుకు వాస్తు మనం ఎనర్జీ ట్రీట్మెంట్ చేసుకోవడం ద్వారా రెక్టిఫై అవుతుంది. వాస్తులో ఎనర్జీస్లో బియాండ్ సహజ వాస్తు అంటే తూర్పు వాకిలి ఉంది, మాదంతా బాగానే ఉందండి, కానీ మా ఆగ్నేయంలో కిచెన్ ఉంది, అది కరెక్ట్గానే ఉంది, నైరుతిలో బెడ్రూమ్ ఉంది, ఈశాన్యం ఎంట్రీ ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, అయినా కూడా మాకు ఈ ఇబ్బందులు పడుతున్నాం, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పడుతున్నాం. మీరు అడిగినట్టుగా చాలామంది దగ్గర నేను వింటూ ఉంటా. మా అబ్బాయికి చూస్తే ఇట్లా ఆఫీస్లో ప్రాబ్లం ఉంది, వాళ్ళ ఆఫీసర్ ఏడిపించుకు తింటున్నాడు, ప్రమోషన్ బ్లాక్ చేశాడు, అమ్మాయికేమో పెళ్లి సంబంధాలు ఎన్ని చూసినా కుదరట్లేదు, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్, ఆయనకు చూస్తే ఇలా ఉంది. ఏదో ఒక మా ఇంట్లో ఐదుగురం ఉన్నాం, ఐదుగురం కూడా ముగ్గురు పిల్లలు, ఇద్దరు భార్యాభర్త, ఐదుగురం ఏదో రకంగా సఫర్ అవుతున్నాము, కారణాలు తెలియట్లేదండి, కానీ నేను నిత్యం పూజ చేసుకుంటూనే ఉంటానన్నా కూడా ఏం చేసుకున్నా కూడా కరెక్ట్ రీజన్ని తెలుసుకొని దాన్ని మనం ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
సమస్య. రైట్.
ఎనర్జీ వాస్తులో ఐఆర్ ఎనర్జీస్ అని ఉంటాయి. ఐఆర్ ఎనర్జీస్ అంటే ఇన్ఫ్రారెడ్ రేస్. ఇన్ఫ్రారెడ్ రేస్ అంటే నథింగ్ బట్ ప్రేతశక్తులు. ప్రేతశక్తి అంటే ఇక్కడ ఏదో ఆ ప్రేతశక్తి వచ్చి మనల్ని చెడు చేస్తుందని అర్థం కాదు.
సపోజ్ మన కుటుంబీకులే పెద్దలు ఎవరన్నా చనిపోయిన వాళ్ళు వీళ్ళ మీద భ్రాంతితో, వీళ్ళ మీద ప్రేమతో వీళ్ళ చుట్టూ తిరుగుతుంటారు. వాళ్ళు వీళ్ళని ఏం చేయరు, వాళ్ళ వల్ల వీళ్ళకి ఎటువంటి అపకారం రాదు. ఇంకా వాళ్ళు ఇంకా కాపు కాసుకుంటూ ఉంటారు కూడా వీళ్ళకి, వీళ్ళు బాగుండాలని. ప్రేతశక్తి ఇంట్లో ఉంటే చెడు జరగకపోయినా అక్కడ జరిగే డ్యామేజ్ ఏమవుతుందంటే మీరు చేసే పూజలు ఫలించవు, దేవతా శక్తి పక్కకి వెళ్ళిపోతుంది.
దేవత ఉండదు.
దేవతా శక్తి కాంట్రవర్సీస్లోకి వెళ్ళదు ఎప్పుడు కూడా. ఏంటి ఎక్కడ ప్రేతశక్తి ఉందో దేవతా శక్తి సరే మీరు మీరు చావండి అని పక్కకి వెళ్ళిపోతుంది.
రైట్. రైట్.
ఏంటి మీరు మీరు కొట్టుకు చావండి ఏంటి.
రైట్. రైట్.
సో ఈ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని మనం చేయాలి. ఒకవేళ ఎలాంటి ఇవి ప్రాబ్లం లేదు, వాస్తు ప్రాబ్లం లేదు అనుకుంటే కనుక మనం చక్కటి పరిహారం ద్వారా దీన్ని తొలగించుకోవచ్చు. అసలు ఇది వాస్తు ప్రాబ్లమా కాదా అనేది కూడా మనం ఈ పరిహారం చేస్తే 1-2 సార్లు చేయంగానే మనకు అర్థమైపోతుంది, రిలీఫ్ వస్తుంది.
అర్థమవుతుందా?
ఒకవేళ వాస్తు ప్రాబ్లం కాదు, ఇంకే ప్రాబ్లం కాదు, కానీ ఏదో శక్తి వల్ల ఇలా ఉంది అని అంటే కనుక అది మనకి ఒకసారి చేయంగానే మనకు ఆ తేడా తెలుస్తుంది. అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి నిమ్మకాయని 4 భాగాలుగా చేసి కింద మటుకు కలిసి ఉండేటట్టుగా ఉంచి విడిపోకూడదు.
ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు. విడిపోకూడదు నిమ్మకాయ.
బాగా మంచి నిమ్మకాయ తీసుకోవాలి. తీసుకొని పెద్ద నిమ్మకాయ దాన్ని ఒక చిన్న గిన్నెలో పెట్టి, అంటే మళ్ళీ పడిపోకుండా సెంటిమెంట్ ఫీల్ అవుతాం. ఇప్పుడు దిష్టి తీసేటప్పుడు తప్పు మన ఆరిపోతే సెంటిమెంట్ ఫీల్ అవుతాం.
దిష్టి అవును.
అలా కాకుండా తీసి దాంట్లో ఒక 5 రాళ్ళుప్పు పలుకులు వేసి దాని మీద పసుపు, దాని మీద కుంకుమ వేసి ముద్ద కర్పూరం పెట్టాలి. ముద్ద కర్పూరం పెట్టి వెలిగించాలి.
వెలిగించాలండి.
దిష్టి తీయాలి ఇంటి గుమ్మానికి. కుటుంబ సభ్యులందరూ ఇంట్లో ఒక రూమ్లో కూర్చొని ఒకళ్ళు మటుకు ఈ ప్రక్రియను చేసి దీన్ని ఎవరు తొక్కని ప్రాంతాలు 3 సార్లు క్లాక్ వైజ్గా, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా దిష్టి తీసేసి ఎవరు తొక్కని చోట నిర్జన ప్రదేశంలో దీన్ని పడేసి వీళ్ళు తిన్నగా బాత్రూంలోకి వెళ్ళి బట్టల్ని రాళ్ళు పూలో వేసిన నీళ్ళల్లో నానేసి ఒక 4 రాళ్ళుప్పు పలుకులు వేరే బకెట్లో వేసుకుని లేకపోతే షవర్లో వేసుకుని వీళ్ళు స్నానం చేసి బయటికి రావాలి, బట్టలు మార్చుకొని
రైట్. ఇది ఎవరు చూడకుండా ఉంటేనే బెటర్ అంటారు దిష్టి తీసేటప్పుడు.
ఎవరు చూడకుండా చేయాలి. 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ ఇంటి ప్రధాన ద్వారానికి గుమ్మం తీసేయాలి. ఇలా తీసేయడం ద్వారా వాస్తు ప్రాబ్లం కాకుండా మరే ఇతర ప్రాబ్లం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారంటే మీకు ఒక్కసారి చేసేటప్పటికే రిలీఫ్ తెలుస్తుంది.
ఆ ఒక్కసారి చేసేటప్పటికే ఆ రిలీఫ్ తెలుస్తుంది. ఇట్లా 19 అమావాస్యలు చేస్తే ఎటువంటి ప్రాబ్లం ఉన్నా పోతుంది.
బా వాస్తు అయినా కూడా
అంటే వాస్తు
కాకుండా
కాకుండా ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఏమన్నా ఉండా,
క్షుద్ర శక్తులు అవ్వచ్చు.
క్షుద్రశక్తులు కానీ, దృష్టి దోషం కానీ, లేకపోతే యూవీ రేస్ అంటే జనాల జనఘోష అంటామే, జనఘోష నరఘోష, నరఘోషకి నల్లరాళ్ళు పగిలిపోతాయని అంటాం, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి.
అవును అవును.
ఒకవేళ మీరు 2, 3, 4 అమావాస్యలు చేసినా కూడా మీకు రిలీఫ్ రాలేదు అంటే అది ఖచ్చితంగా వాస్తుకు సంబంధించిన ప్రాబ్లం అయి ఉంటుంది. దాన్ని సరి చేసుకుంటే సెట్ అయిపోతుంది, చూపించుకోవాల్సి ఉంటుంది.
చూపించుకోవాల్సి ఉంటుంది.
ఇలా చేసి వాళ్ళు ఆ రకంగా శుద్ధి చేసుకున్న ఆ తర్వాత ఇతను ఎవరైతే ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇది దిష్టి తీయచ్చు. బట్టలతో సహా తడిపేసి, రాళ్ళుప్పుతో బట్టలు తడిపేసి, వీళ్ళు 4 రాళ్ళుప్పు పలుకులు వేసిన నీళ్లలో స్నానం, తల స్నానం లాగా చేసేసి వచ్చి బొట్టు పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటే సరిపోతుంది.
వేసి స్నానం చేయాలి. ఇది రాత్రి తీయాలండి దిష్టి, లేకపోతే ఎప్పుడండి?
రాత్రిపూట అమావాస్య రోజు సాయంత్రం.
అమావాస్య రాత్రి
ఎట్లా అయిపోయిందంటే ఇదివరకంటే విడిగా కూర్చునేవాళ్ళు, ఇప్పుడు అందరు కలిపేసుకుంటున్నారు కాబట్టి మీరు చేసిన పరిహారం నిష్ఫలమవుతుంది.
అందరు కలిపేసుకుంటున్నారు కదా.
అంతకుమించి ఏం ప్రమాదం ఏం లేదు, నిష్ఫలమవుతుంది.
రైట్
అలా కాకుండా కొంచెం శుద్ధిగా ఉన్నప్పుడు చేస్తే మంచిది.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
ఆయుష్మతి భవ.